హాయ్ ఫ్రెండ్స్, హాస్పిటల్కి అయితే వెళ్తా ఉన్నాం ఈరోజు. ఆరోగ్యం బాగలేనందువల్ల హాస్పిటల్కి అయితే వెళ్తా ఉన్నాము. ఇప్పుడు అది ఎందుకు ఏంది అని చెప్పి అనేది ఆ వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దాం.
కన్ను అయితే బాగాలేదు, అందువల్ల టౌన్లోకి అయితే వెళ్తున్నాం అనమాట. బయలుదేరదామా?
కన్ను మొన్న సారి వాపు ఉండింది.
వాపు ఏం తగ్గింది.
వాపు తగ్గింది.
అప్పుడప్పుడు
కన్ను ఎరుపు వచ్చింది, ఎర్రంగా వచ్చింది.
ఎర్రంగా వచ్చేస్తుంది.
మళ్ళీ డాక్టర్ కాడికి పోయి మళ్ళీ ఒకసారి చూపించుకుంటే కన్ను ఎలా ఉండేది,
అది కరకర అనేది తగ్గటంలా,
కరకర అనేది తగ్గటంలా,
పనికి పోతలా. అప్పుడు ఆ నీళ్ళు పడినప్పుడు మళ్ళీ వచ్చేస్తుంది.
మళ్ళీ వచ్చేస్తుంది. వల పనికి పోయినప్పుడు ఆ నీళ్ళు పడ్డప్పుడు మళ్ళీ ఎమర్జెంటుగా వస్తుంది. అది రాకోకుండా కంట్రోల్ చేయాలంటే మా నెల్లూరుకి వెళ్ళాల్సింది ఇప్పుడు తప్పనిసరిగా. ఇంకెందుకు నెల్లూరుకి అయితే బయలుదేరుతున్నాము. బయలుదేరి అయితే వెళ్తా ఉన్నాము. టౌన్ హాస్పిటల్లో అయితే వెళ్తా ఉన్నాము మేము. మీరు చూస్తున్నది నెల్లూరు టౌన్ హాస్పిటల్. ఫుల్ ట్రాఫిక్ ఈరోజు. టౌన్ హాస్పిటల్ దాటామా లేదో. సరేపల్లి కాలువ పోతుంది.
ఇదే గేటు. గేట్ వేసేస్తారు.
గేట్ వేసేస్తుందా?
ఆ.
కింద నుంచి భలే అవుతుంది. వచ్చే బండి పోయే బండి ఇది కట్టుకున్నట్టుందా, లోయలో పోయినట్టుందా బండి. సొరంగంలో నేరుగా వెళ్తుంది, వచ్చేటప్పుడు రావాలి. ఆ గొంతులో పోయేది ఇప్పుడు బెస్ట్ ఆడిన తప్పులు నేరుగా ట్రాఫిక్ జామ్ కనిపిస్తున్నదే హాస్పిటల్ నేత్ర
హాస్పిటల్ పేరు వచ్చి నేత్ర జ్యోతి కంటి వైద్యశాల.
ఇదే కనిపిస్తున్నది.
డాక్టరు ఇక్కడైతే కంటి పరీక్ష చేస్తున్నాడు. ఒకసారి నాకు కూడా కన్ను నీళ్లు కారుతుంటే ఇక్కడికే వచ్చాను. ఇక్కడైతే డాక్టర్ బాగా చూస్తాడు, ప్రేమ్ చందు డాక్టర్ పేరు వచ్చి. కంటి వైద్యశాల, సాయిబాబా మందిరం వీధి చివరన విజయ్ మాల్ గేటు దగ్గర, గాంధీనగర్, నెల్లూరు. మందుల షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ మందులు కొంటున్నాం. ఆయిల్మెంటు, మాత్రలు, రెండు ఆయిల్మెంట్లు అయితే ఇచ్చాడు, రెండు రకాలు. ఇవి ఇక్కడైతే కొంటున్నాము.
మందులకు పోనాడా?
ఇంటికైతే బయలుదేరి వెళ్తా ఉన్నాం అన్నమాట.
ఆత్మకూరు బస్ స్టాండ్ అమ్మిడి కదిలే ఉంది. Atmakur bus stand. Atmakur bus stand నుంచి బ్రిడ్జి కిందనే వెళ్తా ఉన్నాం స్ట్రైట్గా నేను.
కాలువ, సరేపల్లి కాలువ బ్రిడ్జి దాటుకున్నామంటే ఇక మా ఊరు కొత్తకోడూరు లైన్ అయితే వచ్చేసాం మేము. ఇక బ్రిడ్జి దాటామంటే ఇక్కడ నుంచి టౌన్ హాస్పిటల్ దాటుకొని ఇంటికి వెళ్ళిపోవటం ఇక మా ఊరు.
ఇప్పుడే హాస్పిటల్ నుంచి అయితే ఇంటికైతే వచ్చేసాము. మందులు హాస్పిటల్లో తీసుకున్నాం మందులు.
ఇది పోయినసారి పోయిన చీటీ అనమాట. ఇది ఈరోజు పోయింది.
ఈరోజు పోయింది. ఆ మందులు ఏమేమి వచ్చేసాడు చూడు.
10 రోజులకి. ఇది కంట్లో మందు. ఇదేమంటే ఆయిల్మెంట్ అనమాట. అంటే కాటిక మాదిరిగా ఇలాగా కంట్లో పెట్టుకోమన్నాడు. ఇది రోజుకి 5 సుక్కలు.
ఇన్ఫెక్షన్ వల్ల కన్నుకే ఆ విధంగా వచ్చింది అని చెప్పి చెప్పాడు డాక్టరు. వలకైతే వల పనికి పోతుంటాము, ఆ నీళ్లు కంటిలో పడుతుంటాయి వల ఈదులు ఇచ్చేటప్పుడు. అందువల్ల ఆ చిటికలు పడేలేకే ఆ విధంగా
చిటికలు పడుతున్నాయి అనమాట. కర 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 అని వచ్చేస్తుంది.
అందువల్ల అయితే ఈ డాక్టర్
మందులు మార్చాడు అనమాట. పోయినసారి అయితే ఏరే మందులు, ఈసారి ఏరే మందులు రాస్తానని చెప్పి అయితే జాగ్రత్తగా అయితే ఉండాలి అని చెప్పాడు డాక్టర్. ఇంక నువ్వు వల పనికి పోతే ఇంక నా పడకుండా ఎట్టుంటాయా? పడుతూనే ఉంటాయి.
పడతానే ఉంటాయి. అందుకని పడకుండా జాగ్రత్తగా అద్దాలు వేసుకొని వేసుకోమని
కూలింగ్ అద్దాలు వేసుకొని అనుభవం జాగ్రత్తగా అని చెప్పాడు.
ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. మళ్ళీ మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. బాయ్.
బాయ్.